Hi friends, జై భీమ్ to all. This is your Shan RENJARLA RAJESH, Samata Sainik Dal దక్షిణ భారతదేశ అధ్యక్షుడు. మిత్రులరా, నాగర్ కర్నూలు జిల్లా కొల్హాపూర్ మండలంలో మనుషులందరూ సిగ్గుపడేంత ఘోరమైనటువంటి అకృత్యం జరిగింది. బండి వెంకటేష్ యాదవ్ బండి వెంకటేష్ యాదవ్ మరి అతని సహోదరుడు చెంచు ఈశ్వరమ్మ వాళ్ళ భూమిని కౌలుకు తీసుకొని అదే భూమిలో వాళ్ళని ఎట్టి చాకిరీ చేపిస్తుంటే ఎట్టి చాకిరీ చేయడానికి మేము సిద్ధంగా లేమని చెప్పేసి ప్రతిఘటించినందుకు గాను ఆమెని పది రోజులు ఇంట్లో నిర్బంధించి మనుషులందరూ పడుకున్న తర్వాత నిర్మానుష్యంగా రాత్రి మారిన తర్వాత ఆమెపై అత్యాచారానికి పాల్పడి పచ్చి మిరపకాయలని దంచి ఆమె ఒళ్ళంతా పూసి మర్మావయవాలలో కూడా పెట్టి ఘోరమైనటువంటి హింసకు గురి చేశారు మిత్రులారా. బట్ట పేలుకని కాల్చి ఆమె చెప్పుకోలేని ప్రదేశంలో నిప్పు పెట్టారు. ఎక్కడుంది అసలు ఈ ప్రభుత్వం? ఎవరిని చూసుకొని వీడికింత అండ? అక్కడున్నటువంటి మంత్రి గారిని చూసుకొని, మంత్రి గారి అండను చూసుకొని అక్రమ వ్యాపారాలు చేస్తున్నటువంటి ఈ దుర్మార్గుల్ని ఏం చేద్దాం? సిగ్గులేని వేరే పోలీస్ వ్యవస్థను ఏం చేద్దాం? అయ్యా పోలీసు వారు, మీరు ప్రజల కోసం ఉన్నారా, నాయకులకు ఊడిగం చేయడానికి ఉన్నారా? కొంచెం ఆలోచించండి. ఎందుకు నిరంతరం మీలో మానవత్వం నశిస్తుంది? మీరు ప్రజల యొక్క డబ్బులతో. హాయ్ ఫ్రెండ్స్, జై భీమ్ to all. This is your Shan RENJARLA RAJESH, Samata Sainik Dal దక్షిణ భారతదేశ అధ్యక్షుడు. మిత్రులరా, నాగర్ కర్నూలు జిల్లా కొల్హాపూర్ మండలంలో మనుషులందరూ సిగ్గుపడేంత ఘోరమైనటువంటి అకృత్యం జరిగింది. బండి వెంకటేష్ యాదవ్ బండి వెంకటేష్ యాదవ్ మరి అతని సహోదరుడు చెంచు ఈశ్వరమ్మ వాళ్ళ భూమిని కౌలుకు తీసుకొని అదే భూమిలో వాళ్ళని ఎట్టి చాకిరీ చేపిస్తుంటే ఎట్టి చాకిరీ చేయడానికి మేము సిద్ధంగా లేమని చెప్పేసి ప్రతిఘటించినందుకు గాను ఆమెని పది రోజులు ఇంట్లో నిర్బంధించి మనుషులందరూ పడుకున్న తర్వాత నిర్మానుష్యంగా రాత్రి మారిన తర్వాత ఆమెపై అత్యాచారానికి పాల్పడి పచ్చి మిరపకాయలని దంచి ఆమె ఒళ్ళంతా పూసి మర్మావయవాలలో కూడా పెట్టి ఘోరమైనటువంటి హింసకు గురి చేశారు మిత్రులారా. బట్ట పేలుకని కాల్చి ఆమె చెప్పుకోలేని ప్రదేశంలో నిప్పు పెట్టారు. ఎక్కడుంది అసలు ఈ ప్రభుత్వం? ఎవరిని చూసుకొని వీడికింత అండ? అక్కడున్నటువంటి మంత్రి గారిని చూసుకొని, మంత్రి గారి అండను చూసుకొని అక్రమ వ్యాపారాలు చేస్తున్నటువంటి ఈ దుర్మార్గుల్ని ఏం చేద్దాం? సిగ్గులేని వేరే పోలీస్ వ్యవస్థను ఏం చేద్దాం? అయ్యా పోలీసు వారు, మీరు ప్రజల కోసం ఉన్నారా, నాయకులకు ఊడిగం చేయడానికి ఉన్నారా? కొంచెం ఆలోచించండి. ఎందుకు నిరంతరం మీలో మానవత్వం నశిస్తుంది? మీరు ప్రజల యొక్క డబ్బులతో. హాయ్ ఫ్రెండ్స్, జై భీమ్ to all. This is your Shan RENJARLA RAJESH, Samata Sainik Dal దక్షిణ భారతదేశ అధ్యక్షుడు. మిత్రులరా, నాగర్ కర్నూలు జిల్లా కొల్హాపూర్ మండలంలో మనుషులందరూ సిగ్గుపడేంత ఘోరమైనటువంటి అకృత్యం జరిగింది. బండి వెంకటేష్ యాదవ్ బండి వెంకటేష్ యాదవ్ మరి అతని సహోదరుడు చెంచు ఈశ్వరమ్మ వాళ్ళ భూమిని కౌలుకు తీసుకొని అదే భూమిలో వాళ్ళని ఎట్టి చాకిరీ చేపిస్తుంటే ఎట్టి చాకిరీ చేయడానికి మేము సిద్ధంగా లేమని చెప్పేసి ప్రతిఘటించినందుకు గాను ఆమెని పది రోజులు ఇంట్లో నిర్బంధించి మనుషులందరూ పడుకున్న తర్వాత నిర్మానుష్యంగా రాత్రి మారిన తర్వాత ఆమెపై అత్యాచారానికి పాల్పడి పచ్చి మిరపకాయలని దంచి ఆమె ఒళ్ళంతా పూసి మర్మావయవాలలో కూడా పెట్టి ఘోరమైనటువంటి హింసకు గురి చేశారు మిత్రులారా. బట్ట పేలుకని కాల్చి ఆమె చెప్పుకోలేని ప్రదేశంలో నిప్పు పెట్టారు. ఎక్కడుంది అసలు ఈ ప్రభుత్వం? ఎవరిని చూసుకొని వీడికింత అండ? అక్కడున్నటువంటి మంత్రి గారిని చూసుకొని, మంత్రి గారి అండను చూసుకొని అక్రమ వ్యాపారాలు చేస్తున్నటువంటి ఈ దుర్మార్గుని ఏం చేద్దాం? సిగ్గులేని వేరే పోలీస్ వ్యవస్థను ఏం చేద్దాం? అయ్యా పోలీసు వారు, మీరు ప్రజల కోసం ఉన్నారా, నాయకులకు ఊడిగం చేయడానికి ఉన్నారా? కొంచెం ఆలోచించండి. ఎందుకు నిరంతరం మీలో మానవత్వం నశిస్తుంది? మీరు ప్రజల యొక్క డబ్బులతో